దాచేపల్లి పట్టణంలోని నడికుడి సచివాలయం పరిధిలో డాక్టర్ వైఎస్ఆర్ పట్టణ ఆరోగ్య కేంద్రంను gurajala నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాలలో దాచేపల్లి పట్టణానికి పరిసర గ్రామాలకు కేవలం 6 పడకల హాస్పిటల్ ఒక్కటే ఉండేది అని, కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 హాస్పిటల్స్ నిర్మించి అందుబాటులోకి తీసుకువచ్చి వైద్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేశామని, గమాలపాడులో మరో ఆరోగ్య కేంద్ర నిర్మాణం త్వరలో చేపడతామని అన్నారు. అదేవిధంగా 500 కోట్ల రూపాయలతో నిర్మించబడుతున్న 600 పడకల హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అతి త్వరలో ప్రారంభించబోతున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య, మాజీ చైర్మన్ మునగ పున్నారావు, పట్టణ అధ్యక్షులు టమాటా సుభాని, కోట కృష్ణ, జిల్లా ఉపాధ్యక్షుడు జాకీర్ హుస్సేన్, మందపాటి రమేష్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు వేల్పుల ధర్మదేవ్, పిహెచ్సి వైద్యురాలు డాక్టర్ సుచరిత మరియు వైద్య సిబ్బంది, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాచేపల్లి, నడికుడి గ్రామాలు పట్టణం చేస్తాం, ప్రజలకి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో yscp ప్రభుత్వం ఏర్పాటైంది. ఈరోజు మీరు చూస్తున్నారు ఒక్కొక్కటి ఎన్ని రకాలుగా సౌకర్యాలు అభివృద్ధి ఈ ప్రాంతంలో జరుగుతుందో. దాచేపల్లి, నడికుడి జంట గ్రామాలని పట్టణం చేశాం. తాగునీరు కొరకు సుమారు 16.5 కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేశాం. టెండర్లు త్వరలోనే పూర్తయి ఇంటింటికి పైప్ లైన్ కనెక్షన్ మొదలవుతుంది. సుమారు 4,000 నుంచి 4,500 మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అలాగే నాడు నేడు కింద స్కూళ్ళన్నీ కూడా ప్రభుత్వ బళ్ళన్నీ ఆధునీకరించాం. సుమారు 400 కోట్లతో దాచేపల్లి నుంచి gurajala వరకు జాతీయ రహదారి తీసుకొచ్చాం. రకంగా మీరు చూసుకుంటే రోడ్లు లేదు, ప్రధాన రోడ్లు దాచేపల్లిలో పొట్ల బజార్, ముత్యాలంపాడు రోడ్డు, నారాయణపురం రోడ్డు అన్నీ కూడా వెడల్పు చేసి కొత్త హంగులతో తీసుకొస్తున్నాం. ఇలా చూసుకుంటూ పోతే మీరు రోడ్లు, స్కూళ్ళు, హాస్పిటల్స్, తాగునీరు, ఇళ్ల పట్టాలు, ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నవరత్నాలు కాకుండా ఇలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇంకా మార్కెట్ యార్డ్ని కూడా ఆధునీకరించి మిర్చి కొనుగోలు మొత్తం ఈ ప్రాంతంలో మొత్తం కొనుగోలు ఇక్కడే చేయగలిగితే వాణిజ్యపరంగా కూడా ఈ పట్టణ రూపురేఖలు మారిపోతాయని తెలియచేసుకుంటున్నాం.